విజయనగరం జిల్లా జామి మండలం కుమరాం కేజీబీవి పాఠశాలలో మెగా పేరెంట్ టీచర్స్ సమావేశంలో పాల్గొన్న జిల్లా collector doctor BR Ambedkar. Class రూములను పరిశీలించి విద్యార్థులతో మాట్లాడిన జిల్లా కలెక్టర్ విద్యార్థుల ప్రతిభ, వారి చదువు స్థితిపై ఉపాధ్యాయులు, తల్లిదండ్రుల సమావేశం పరిశీలించిన జిల్లా కలెక్టర్ విద్యార్థుల ఆరోగ్య కార్డుల పరిశీలన, తల్లిదండ్రులకు వివిధ అంశాలలో నిర్వహించిన ఆటల పోటీలలో ఉత్సాహంగా పాల్గొన్న జిల్లా collector.
Good morning, sir.
Thank you నాన్న, thank you, thank you నాన్న,
Welcome to KGBV Jami for Mega Parent Teacher Meeting 2.0.
thank you నాన్న, thank you. ఎంత ఫిట్నెస్ ఎంత బోర్ పెట్టింది ఎక్స్పీరియన్స్ చాలా. ఓకే, ఎంత చూద్దాం మరి. చెప్పరా మీ నాన్నకి, నాకంటే రాదు, నీకు రాదు, నీకు తెలుసుగా. చెప్పు మీ నాన్నకి ఎట్లా చదువుతావు? నేను అక్కడ కాదు, నువ్వు ఎలా చదువుతావు, ఎన్ని మార్కులు వచ్చావు చెప్పు నాన్నకి. ఏ సంబంధం నాకు తెలియదు. ఇంప్రూవ్మెంట్ పిల్లలు ఎంత ఉండాలి? 15 సంవత్సరాల పిల్లలు అంటే ఎంత ఉండాలి? 45 ఉండాలి. ఎంత ఉన్నావు నువ్వు? మరేమని ఏం చేస్తున్నావు? అలా సైకిల్ పెట్టారు అంతే. ఒక కేజీ పెరిగావురా ఇక్కడ వేసిన దానికంటే. రావాలి బాగా నీకు కూర్చో, నీకు ఉన్నావు, ఏం రావాలి? తక్కువ తక్కువ మరి నీకు కరెక్ట్ కాదు. ఎంతమంది ఉంటారు స్కూల్లో? ఏం చెప్పా చూపిస్తుంది మీ అమ్మకి? ఏం చెప్పింది మీ అమ్మాయి నీకు? ఏమ్మా ఉండు, ఆవిడ చెప్పిన అన్నావు కదా ఆల్రెడీ. ఎన్ని మార్కులు వస్తాయని చెప్పింది? మొత్తం కలిపి ఎన్ని వస్తాయని చెప్పింది? నువ్వు బాగా చదువుతావని చెప్పిందా? ఏం చెప్తుంది నీకు? మాయ మేడం చెప్పినట్టుందా? ఏం చెప్పా మరి? ఎలా చదువుతుందని చెప్పారా? బాగా పెడతారు మీకు, అడిగిన పెడతారా? వదిలే వదిలే. ఏ క్లాస్? Fifth class. Good. కూర్చోనమ్మా. వాటర్ టీచర్సా? ఎంతమంది పిల్లలు మీకు? ఇద్దరు. ఇంకో పాప ఏం చేస్తుంది? ఇక్కడే. అచ్చా, ఫిఫ్త్ క్లాస్ వేరే చదువుతుందా? ఓకే. ఎలా ఉంది మీ పాప స్టడీ? పర్లేదండి, ఉంది బాగుందా? పర్లేదా? 578.
590. కొన్ని సన్మానం చేసేస్తారు మీరు. నువ్వు బాగా మరి ఇంకా కష్టపడాలి. 550 అబవ్ ఉన్న వాళ్ళు ఎంతమంది? 500 కంటే ఎక్కువ ఉన్నవాళ్ళు 1 2 3 4 5 6 7 8 తక్కువే ఉన్నారు. 8 6 14 మంది ఉన్నారు. 36 మందికి నైన్త్ క్లాస్లో ఉన్నారు. అమ్మా, ఇదే క్లాస్లో కూర్చుని మీరు నైన్త్ క్లాస్లో ఉన్న కూర్చుని నన్ను గుర్తుపట్టారు మీరు. నేను 10th class పిల్లలతో మీతో మాడినప్పుడు నేను మీతో మాడాను. మీరు చాలా మంది నేను ఐఏఎస్ ఆఫీసర్ అవుతాను, ఐపీఎస్ ఆఫీసర్ అవుతాను, నేను డాక్టర్ అవుతాను అన్నారు. గుర్తుందా మీకు? మీరు అన్నది ఎవరు చేతులు ఎత్తండి? ఎవరు అన్నారు చేతులు ఎత్తండి? గుర్తులేదు ఎవరికి? ఇప్పుడు చెప్పండి, ఎంతమంది అవుతారు ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఎంతమంది అవుతారు, ఐఏఎస్ ఎంతమంది అవుతారు, డాక్టర్లు ఎంతమంది అవుతారు? నువ్వేంట్రా? అవును కాదు, బరువు తక్కువ ఉన్నాయండి, తింటలేదా? నువ్వు బరువు తక్కువ ఉన్నా? ఎవరంటే కాస్త కాయ కష్టం చేస్తాం, కాస్త ఏం చేస్తామమ్మా? బరువు తక్కువ ఉంటే రేపు తర్వాత ఇబ్బంది కాదు. నువ్వు బాగా తినాలి. నేను మళ్ళీ వస్తాను నెల రోజుల తర్వాత. నువ్వు నాలాగా ఉండాలి. ఇప్పుడు పర్లేదు కానీ హిమోగ్లోబిన్ ఎంత బరువు తక్కువ ఉంది. ఏమ్మా? మీ పేరు వచ్చి నేను మీ మదర్ ఫాదర్ ఏంటి మీ పేరేంటి? రాలేదా? ఎవరి పేరేంటి వచ్చారు? మీ పేరేంటి? ఎక్కడున్నారు మీరా? కూర్చో. ఏంటి కాఫీ కూర్చో. కాఫీ పనా? ఎంతమంది పిల్లలు మీకు? పాప బాబు. బాబు ఏం చేస్తాడు? ఇక్కడైనా సో ఆ సార్ గర్ల్స్ కదా. ఎక్కడ చదువుతున్నాడు? ఏ స్కూల్లో? హై స్కూల్లో. నీ పేరు? లక్షిత. ఓకే, కూర్చో. ఏదమ్మా కాలేజ్ అవుతుంది? హెల్త్ చెకప్ జరగలేదా? మరి చెప్పు ఆ పిల్లకని. నీ వయసు ఎంత? 11 years, 12 బాగానే ఉన్నావు. గుడ్. హైట్ కూడా బాగానే ఉన్నావు, 120. ఎలా చదువుతుంది? బాగుందా? కూర్చో. ఏ క్లాస్? మీ పాప మీరు స్కూల్ ఏ క్లాస్ జాయిన్? 432 వచ్చినాయా? ఏంటంటే లీడర్ నువ్వు ఆ స్కూల్కి వెళ్ళు. అమ్మ నువ్వు ఎస్ఎస్ఏ కదా, నువ్వు ఇంకో స్కూల్ దగ్గర ఏమైనా ఉందా స్కూల్ అనుకోండి. ఆ స్కూల్ కొంచెం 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 చాలు. ఎక్కడ సార్ కూర్చోండి మీరు కూడా అటు రోల్ వేసారు అనుకోండి. అటు
ఈ రోజు కార్యక్రమానికి ప్రధాన ఘట్టం జ్యోతి ప్రజ్వలనతో మన ముఖ్య అతిథి జిల్లా కలెక్టర్ గారు ప్రారంభిస్తున్నారు. అందరూ దయచేసి ఒకసారి నిలబడాల్సిందిగా కోరుతున్నాను.
భారతి తవ చరణం ప్రణమామ్యహం. జయ జయ హే భగవతి సురభారతి తవ చరణం ప్రణమామ్యహం. నాద బ్రహ్మమై జయ వాగీశ్వరి, నాద బ్రహ్మమై జయ వాగీశ్వరి, శరణం తే గచ్ఛామ్యహం. జయ జయ హే భగవతి సురభారతి తవ చరణం ప్రణమామ్యహం. త్వమసి శరణ్యా త్రిభువన ధన్యా.
విద్యార్థి లేదా తండ్రి లేదా తండ్రి లేదా స్టాఫ్ అయిన మేము మా పిల్లలను ప్రతిరోజు క్రమం తప్పకుండా పాఠశాలకు పంపుతామని, పాఠశాల అనంతరం వారి చదువుకు ఎలాంటి ఆటంకం కలగకుండా సహకరిస్తామని, బడి బయట పిల్లలు లేని గ్రామంగా తీర్చిదిద్దడానికి తోడ్పాటు అందిస్తామని తెలియజేస్తున్నాము. పాఠశాల అభివృద్ధి కార్యక్రమాలలో నిరంతరం పాల్గొని అంకిత భావంతో ఉపాధ్యాయులకు సహకరిస్తామని, పాఠశాలకు ప్రజలకు మధ్య వారధిగా వ్యవహరిస్తామని తెలియజేస్తున్నాము. పిల్లల బంగారు భవిత కోసం వారి విద్యా ప్రమాణాలను మెరుగుపరచడంతో పాటు శారీరక, మానసిక, నైతిక వికాసానికి కృషి చేస్తానని, పిల్లల ఉన్నత కోసం పూర్తిగా సహకరిస్తూ నవ సమాజ నిర్మాణం కోసం నా వంతు కృషి చేస్తానని మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేయుచున్నాము.
మంగళారతులు దండ మా కన్న తల్లికి మంగళారతులు. కరుణ సిరినవ్వులో సిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లెపూదండ. మా కన్నోతుంటే బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను బంగారు దండ మా కన్న తల్లికి మంగళారతులు. అమరావతి నగర అపురూప శిల్పాలు త్యాగయ్య గొంతులో త్యారాడికి మంగళారతులు దండ మా కన్న తల్లికి మంగళారతులు. కరుణ సిరినవ్వులో సిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లెపూదండ.
మా కన్నోతుంటేను బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను బంగారు దండ మా కన్నా తల్లికి మంగళారతులు. అమరావతి నగర అపురూప శిల్పాలు త్యాగయ్య గొంతులో త్యారాడు.
సచివాలయం మహిళా పోలీస్ విఘ్నేష్ మేడం గారు మొత్తం.
వచ్చినటువంటి కలెక్టర్ గారికి, అదే మేడం గారికి, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చినటువంటి పేరెంట్స్ అందరికీ, ఇక్కడ ఉన్న చిన్నతల్లులందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు జరుగుతున్నటువంటి మెగా పేరెంట్స్ మీటింగు చాలా ఘనంగా జరుపుతున్నారు. ఇక్కడ నేను ఒక ఓల్డ్ స్టూడెంట్ని, ఇంతకుముందు ఇక్కడే చదివాను. నాకు కూడా ఏ అవసరమైన ఏ రకమైన వసతులన్నీ కల్పించారు. అలాగే అప్పుడు నోట్ బుక్స్ అని, టెక్స్ట్ బుక్స్, మిగతావన్నీ చాలా బాగా అందించారు. ఇప్పుడు కూడా పిల్లలందరికీ చాలా మంచి మంచివన్నీ ఇస్తున్నారు. ఒకప్పుడు కన్నా ఇప్పుడు చాలా బాగా డెవలప్మెంట్ అయ్యింది. కాబట్టి మీ అందరూ ఎంతో బాగా చదువుకొని మంచి స్థాయిలో ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఎప్పుడైనా సరే ఆడదంటే మామూలుగా తీసి పారేస్తారు కొన్ని దిక్కుల. అలా కాకన్నా మనకంటూ ఉన్న టాలెంట్ని మనం అందరి దగ్గర నిరూపించుకోవాలి. మనం కూడా వీళ్ళందరిలాగే ఒక స్టేజ్ మీద మనం మంచి స్థానాన్ని సంపాదించాలి. అలాంటప్పుడు మనకి అన్ని చోట్ల విలువ ఉంటుంది, గౌరవం ఉంటుంది. ఆ గౌరవాన్ని మనం నిలబెట్టి అదే విధంగా మన పిల్లలకు కూడా అటువంటి మంచి బుద్ధిని, జ్ఞానాన్ని సంపాదించినట్టు వాళ్ళకి తెలియజెప్పాలి. అలాగని కోరుకుంటున్నాను. వచ్చినటువంటి కలెక్టర్ గారికి, అదే మేడం గారికి, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చినటువంటి పేరెంట్స్ అందరికీ, ఇక్కడ ఉన్న చిన్నతల్లులందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు జరుగుతున్నటువంటి మెగా పేరెంట్స్ మీటింగు చాలా ఘనంగా జరుపుతున్నారు. ఇక్కడ నేను ఒక ఓల్డ్ స్టూడెంట్ని, ఇంతకుముందు ఇక్కడే చదివాను. నాకు కూడా ఏ అవసరమైన ఏ రకమైన వసతులన్నీ కల్పించారు. అలాగే అప్పుడు నోట్ బుక్స్ అని, టెక్స్ట్ బుక్స్, మిగతావన్నీ చాలా బాగా అందించారు. ఇప్పుడు కూడా పిల్లలందరికీ చాలా మంచి మంచివన్నీ ఇస్తున్నారు. ఒకప్పుడు కన్నా ఇప్పుడు చాలా బాగా డెవలప్మెంట్ అయ్యింది. కాబట్టి మీ అందరూ ఎంతో బాగా చదువుకొని మంచి స్థాయిలో ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఎప్పుడైనా సరే ఆడదంటే మామూలుగా తీసి పారేస్తారు కొన్ని దిక్కుల. అలా కాకన్నా మనకంటూ ఉన్న టాలెంట్ని మనం అందరి దగ్గర నిరూపించుకోవాలి. మనం కూడా వీళ్ళందరిలాగే ఒక స్టేజ్ మీద మనం మంచి స్థానాన్ని సంపాదించాలి. అలాంటప్పుడు మనకి అన్ని చోట్ల విలువ ఉంటుంది, గౌరవం ఉంటుంది. ఆ గౌరవాన్ని మనం నిలబెట్టి అదే విధంగా మన పిల్లలకు కూడా అటువంటి మంచి బుద్ధిని, జ్ఞానాన్ని సంపాదించినట్టు వాళ్ళకి తెలియజెప్పాలి. అలాగని కోరుతున్నాను.
ముందుగా మన ఈ ప్రోగ్రానికి విచ్చేసిన జిల్లా కలెక్టర్ గారికి అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా పిల్లల గురించి ఒక విషయం చెప్తామని స్టేజ్ మీదకి వచ్చాను. ఈ లేడీస్ అనేది ఈ కస్తూర్బా స్కూల్ వచ్చిన తర్వాత తండ్రులుగా మేము చాలా హ్యాపీ అవుతున్నాము. ఎందుకంటే మా ఇద్దరు పిల్లలు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు. నాకు చాలా బాగా నచ్చే గవర్నమెంట్ స్కూల్ వచ్చిన తర్వాత పిల్లలు కూడా పిల్లల పట్ల చాలా శ్రద్ధ వహించారు పిల్లల పట్ల. అలాగే ఈ కేజీబీ స్కూల్లో మా పిల్లలు చదువు మాట పక్కన క్రమశిక్షణ అనేది చాలా బాగుంది పిల్లలకి. అంచేత ప్రతి ఒక్క పిల్లల తల్లిదండ్రులకు ఒకటే మాట చెప్తున్నాను, మన ద్వారాగా మన ఇంకా ఉన్న పేరెంట్స్ కూడా పిల్లలు అనేది గవర్నమెంట్ స్కూల్లో చదివించాలి కంపల్సరిగా అని మరీ మరీ కోరుచున్నాను. ప్రైవేట్ స్కూల్లో ఒక డబ్బు విషయంలో తప్ప కానీ గవర్నమెంట్ స్కూల్తో ఎటువంటి పోటీ కూడా రాదు. అంచేత ప్రతి తల్లిదండ్రులకి చెప్పాల్సిన విషయం ఇదే, మన పిల్లల్ని డబ్బెట్టి చదివిస్తామని గొప్ప కాదు. అలాగే గవర్నమెంట్ స్కూల్ తక్కువ చేసి చూడకండి. మన పిల్లలందరినీ కూడా ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివించాలి. బాగా బాగా చెప్పడం కూడా జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అతిథులందరికీ నాకు నమస్కారం. ముందుగా మన ఈ ప్రోగ్రానికి ఇచ్చేసిన జిల్లా కలెక్టర్ గారికి అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా పిల్లల గురించి ఒక విషయం చెప్తామని స్టేజ్ మీదకి వచ్చాను. ఈ లేడీస్ అనేది ఈ కస్తూర్బా స్కూల్ వచ్చిన తర్వాత తండ్రులుగా మేము చాలా హ్యాపీ అవుతున్నాము. ఎందుకంటే మా ఇద్దరు పిల్లలు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు. నాకు చాలా బాగా నచ్చే గవర్నమెంట్ స్కూల్ వచ్చిన తర్వాత పిల్లలు కూడా పిల్లల పట్ల చాలా శ్రద్ధ వహించారు పిల్లల పట్ల. అలాగే ఈ కేజీబీ స్కూల్లో మా పిల్లలు చదువు మాట పక్కన క్రమశిక్షణ అనేది చాలా బాగుంది పిల్లలకి. అంచేత ప్రతి ఒక్క పిల్లల తల్లిదండ్రులకు ఒకటే మాట చెప్తున్నాను, మన ద్వారాగా మన ఇంకా ఉన్న పేరెంట్స్ కూడా పిల్లలు అనేది గవర్నమెంట్ స్కూల్లో చదివించాలి కంపల్సరిగా అని మరీ మరీ కోరుచున్నాను. ప్రైవేట్ స్కూల్లో ఒక డబ్బు విషయంలో తప్ప కానీ గవర్నమెంట్ స్కూల్తో ఎటువంటి పోటీ కూడా రాదు. అంచేత ప్రతి తల్లిదండ్రులకి చెప్పాల్సిన విషయం ఇదే, మన పిల్లల్ని డబ్బెట్టి చదివిస్తామని గొప్ప కాదు. అలాగే గవర్నమెంట్ స్కూల్ తక్కువ చేసి చూడకండి. మన పిల్లలందరినీ కూడా ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివించాలి. బాగా బాగా చెప్పడం కూడా జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అతిథులందరికీ నాకు నమస్కారం.
Mega parents teachers meeting 2.0 కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వేదికపై ఉన్న ఈ కళాశాల ప్రిన్సిపల్ గారికి, సర్వశిక్ష అభియాన్ అకౌంట్స్ ఆఫీసర్ గారికి, ఈ గ్రామ సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, మన గ్రామ సర్పంచ్ గారికి, ఎంఈఓ గారికి, ఈ స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్ గారికి, ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన తల్లిదండ్రులకు, ఈ పాఠశాల టీచింగ్ స్టాఫ్కి, నాన్ టీచింగ్ స్టాఫ్కి, పత్రికా మిత్రులకు, వివిధ శాఖల అధికారులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు ఉంటే రేపు ఖర్చు అయిపోద్ది, లేదు ఈ రోజు లేదు రేపు సంపాదించుకోవచ్చు. కానీ విద్య అనేది అలా కాదు. విద్య అనేది కానీ మన దగ్గర ఉంటే దానివల్ల మనం జీవితాంతం కూడా దానివల్ల మనకు బెనిఫిట్ ఉంటుంది తప్పితే లాస్ అనేది ఉండదు. ముఖ్యంగా గవర్నమెంట్ స్కూల్స్లో గత ఏడాది ఈ ప్రోగ్రామ్ ఓన్లీ గవర్నమెంట్ స్కూల్స్లో మాత్రమే జరిగింది. ఈ ఏడాది ప్రభుత్వానికి ఉద్దేశించిన ప్రైవేట్ స్కూల్స్లో కూడా ఈ కార్యక్రమం చేయమని జరిగింది. ఈ ఏడాది అన్ని స్కూల్స్లో కూడా జిల్లాలో చేస్తున్నాం. ముఖ్యంగా మన ప్రభుత్వ పాఠశాలలకు వచ్చేటప్పటికి, కాలేజీలు వచ్చేటప్పటికి ఈ కార్యక్రమం గతంలో లేదు. ప్రైవేట్ స్కూల్స్లో ఫేర్వెల్ పార్టీస్ అని, యాన్యువల్స్ డేస్ అని ప్రైవేట్ స్కూల్లో జరుగుతూ ఉంటాయి. అవి ఇంకా పెద్ద పెద్ద ప్రైవేట్ స్కూల్లో ఇంకా చాలా గ్రాండ్గా జరుగుతూ ఉంటాయి. గవర్నమెంట్ స్కూల్లో ఇటువంటి కార్యక్రమాలు లేవు. ఇప్పుడు కొత్తగా హెచ్ఆర్డి మినిస్టర్గా నారా లోకేష్ గారు వచ్చిన తర్వాత ఈ కార్యక్రమాన్ని ఆయన ప్రవేశపెట్టడం నేను లాస్ట్ ఇయరే గమనించాను. దీనివల్ల ఎటువంటి ఉపయోగం ఉంటుంది, ఎలా ఉపయోగం ఉంటుంది అన్న విషయాన్ని అది ఈ ఏడాది కార్యక్రమంలో కూడా నేను చూడడం జరిగింది. కూడా నా ఆశీస్సులు తెలియజేస్తున్నాను. ఈ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఈ పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అనేది రెండోది కార్యక్రమాన్ని మనం ఈ రోజు జరుపుకుంటున్నాం. గత ఏడాది కూడా ఈ కార్యక్రమాన్ని మనం జరుపుకున్నాం, పెద్ద ఎత్తున జరుపుకున్నాం. ఈ ఏడాది కూడా మన జిల్లాలో 2237 స్కూల్స్లో ఈరోజు మనం ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం. అలాగే 210 జూనియర్ కాలేజెస్లో ఈ కార్యక్రమాన్ని మనం ఈరోజు జరుపుకుంటున్నాం. మొత్తం స్కూల్స్లోనే 2,10,347 మంది పిల్లలు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అలాగే 210 జూనియర్ కాలేజీల్లో 38,410 మంది స్టూడెంట్స్ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఇంత గొప్ప కార్యక్రమాన్ని, ఇంత పెద్ద ఎత్తు కార్యక్రమాన్ని ప్రభుత్వం మనం చేయమని ఆదేశించడం ఇది ఒక మంచి కార్యక్రమంగా భావించి మీ అందరూ కూడా, ముఖ్యంగా తల్లిదండ్రులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దీన్ని ఇంత విజయవంతం చేసినందుకు ముందుగా మీ అందరికి నేను నా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. పిల్లలతో కూర్చుని పిల్లలతో మాట్లాడుతూ వాళ్ళు అట్లా ఉన్నారు, ఎలా చదువుతున్నారు, ఇంకెలా చదవాలి అన్న టీచర్స్తో మాట్లాడుకుని వాళ్ళ సలహాలు తీసుకుని మీరు పిల్లల్ని ప్రోత్సహించమనే ఈ కార్యక్రమం నిజంగా ఒక అద్భుతమైన కార్యక్రమం. ఇది ఒక పిల్లలకు ఉపయోగపడేది కాదు, ఒక తల్లిదండ్రులకు ఉపయోగపడేది కాదు, ఒక సమాజాన్ని బాగు చేసే ప్రక్రియ ఇది. ఎందుకంటే ఇట్లా జరిగితేనే పిల్లల భవిష్యత్తు మీద మీకు ఒక అవగాహన ఉంటుంది, ఒక అధికారం ఉంటుంది. అలాగే తల్లిదండ్రుల ప్రేమ గురించి కానీ, వారు మా గురించి కొంత టైం స్పెండ్ చేస్తారని కానీ, లేదా మా గురించి వాళ్ళకి తెలుసు అన్న విషయం అన్న కొంచెం భయభక్తులతో కానివ్వండి, వారు క్రమశిక్షణగా ఉండటం, వారు భవిష్యత్తు మంచి పునాది బాట వేసుకునే అవకాశం ఉంటుందని గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ హెచ్ఆర్డి మినిస్టర్ గారు ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా రూపొందించడం జరిగింది. డబ్బు ఖర్చు పెట్టడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. ఆ డబ్బుతో పాటు కొంత సమయాన్ని కేటాయించండి. పిల్లలు ప్రస్తుతం వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు ఎలా ఉండే, వాళ్ళు ఎలా చదువుకుంటున్నారు, ఎటువంటి ఫ్రెండ్స్తో తిరుగుతున్నారు, టైంని కూడా దేనికి కేటాయిస్తున్నారు అన్న విషయం మీద కూడా తల్లిదండ్రులు కొంచెం మీరు దృష్టి సారించాలి. పిల్లలతో కాసేపు మాట్లాడండి. ఫ్రెండ్లీ వాతావరణంతో కానీ పిల్లలు పెరగలిగితే వారు మానసికంగా చాలా ఉన్నత స్థానానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరిద్దరు కూడా పేరెంట్స్ కానీ, టీచర్స్ కానివ్వండి, స్టూడెంట్స్ కానివ్వండి, మీ ముగ్గురు కలిసి మీరు ఒక ఆలోచనతో ప్రణాళికతో కానీ ముందుకెళ్ళగలిగితే మీరు డిఫరెంట్గా మీరు అనుకున్న మీ స్థానానికి మీరు ఏదైతే గోల్స్ ఇందాక 10th class పిల్లలు అడిగితే చాలా మంది మేము డాక్టర్లు అవుతాం అన్నారు. ఓ పాప ఐఏఎస్ ఆఫీసర్ అవుతానంది. మీ ఇచ్చేంత వరకు కూడా మీరు ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు, వెనకడుగు వేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రభుత్వ పరంగా మీకు అన్ని సౌకర్యాలను కల్పించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. వాటిని ఉపయోగించుకోండి. ఉపయోగించి మీరు ఉన్న స్థానంలోకి వెళ్ళి మీరు ఏదైతే కోరికలు అయితే కన్నారో, ఏదైతే కలలైతే కన్నారో వాటన్నిటిని స్వార్థ సంపాదించారు. షూ ఇస్తున్నారు, బెల్ట్ ఇస్తున్నారు, బ్యాగులు ఇస్తున్నారు, పుస్తకాలు ఇస్తున్నారు, మిడ్ డే మీల్ ఇస్తున్నారు. ఇన్ని అవకాశాలని ప్రభుత్వం ఈరోజు మనకి కలగజేసింది. నేను 1వ క్లాస్ నుండి పీజీ వరకు కూడా నేను గవర్నమెంట్ పాఠశాలలోనే చదువుకున్నా ఉన్నాను. నేను బయట కాన్వెంట్లో కానీ ప్రైవేట్ స్కూల్లో కానీ చదువుకోవాలా, అన్ని నాది గవర్నమెంట్ స్కూల్స్లోనే చదువుకుని యూనివర్సిటీ కూడా యూనివర్సిటీలో గవర్నమెంట్ యూనివర్సిటీలో చదువుకున్నాను, హాస్టల్లోనే ఉన్నాను నేను. అక్కడ వాళ్ళు నాకు ఇచ్చిన అక్కడ ఆ రోజు గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్న ఉపాధ్యాయులు వారి యొక్క ఇచ్చిన ఆ జ్ఞానం, వాళ్ళు నేర్పించిన ఆ చదువే ఈ రోజు నన్ను ఇక్కడ ఈ స్థాయిలో నిలబడడానికి కారణమైంది. కాబట్టి ప్రభుత్వ పాఠశాలలో ప్రభుత్వ సంస్థల్లో ఉన్నంత నాణ్యమైన విద్య కానివ్వండి, నాణ్యమైన సదుపాయాలు కానివ్వండి, అక్కడున్న ఫెసిలిటీస్ కానివ్వండి, ఇంకా ప్రభుత్వం ప్రతిరోజు కూడా మీకు ఏ విధంగా ఇంకా ఇంకా చెయ్యాలి, ఇంకా చేయాలి పిల్లల అభివృద్ధి కోసం, ఈ పాఠ్యాంశాలను కూడా ఎలా మార్చాలి, మీ భవిష్యత్తులో అంటే బయట ప్రపంచంతో మీరు పోటీ పడాలంటే ఎటువంటి సిలబస్ కావాలనే దాని మీద పూర్తి కసరత్తు జరుగుతుంది. ఆ విధంగా మీ అందరినీ కూడా తయారు చేయడానికి ప్రభుత్వం కృతజ్ఞతతో ఉంది. అటువంటి అవకాశాన్ని మీ విద్యార్థులందరూ కూడా ఉపయోగించుకుని పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత లేదా హాస్టల్కి పంపించిన తర్వాత వారి బాగోగులు ఎలా ఉన్నాయి, వాళ్ళ విద్యా ప్రమాణాలు ఏ విధంగా ఉన్నాయి, వారి ఆరోగ్య విషయాలు ఏ విధంగా ఉన్నాయి అన్న విషయాన్ని కంపల్సరీగా తల్లిదండ్రులు తెలియాలి. ఇప్పుడున్న సామాజిక పరిస్థితుల్లో ఇందా పాప కూడా చదివింది, కొన్ని డ్రగ్ ఇన్సిడెంట్స్ ఎలా జరుగుతున్నాయి, సైబర్ క్రైమ్స్ ఎలా జరుగుతున్నాయి, ఇప్పుడు సోషల్ మీడియా అనేది బాగా విస్తృతంగా ప్రచారం అయిపోయిన తర్వాత ఎంతో ఇబ్బందులకరమైన పరిస్థితులు ఉన్న పరిస్థితుల్లో పిల్లల యొక్క వాళ్ళ యొక్క స్థితిగతులు, ఈ రోజు వాళ్ళ పరిస్థితి ఏంటి, వారి శారీరకంగా కానివ్వండి, ఆరోగ్యపరంగా కానివ్వండి, చదువు పరంగా కానివ్వండి, వారి స్నేహితులు ఎలా ఉన్నారు, ఏ విధంగా ఉన్నారు, ఎవరితో మారుతున్నారు అన్న విషయాన్ని పూర్తి స్థాయిలో తల్లిదండ్రులకి ఒక అవగాహన అనేది ఉండాలి. మనం సహజంగా మన రొటీన్ లైఫ్లో మనకున్న బాధ్యతలు కానివ్వండి, మనం చేసే పనుల్లో కానివ్వండి, సహజంగా పిల్లల గురించి, పిల్లల చదువుల గురించి చాలా తక్కువ టైం మనం కేటాయిస్తూ ఉంటాం. నేనే ఉన్నాను, నేను ఇంతవరకు ఈ రోజు మీరు పిల్లలతో పాటు పేరెంట్స్ డేలో తల్లిదండ్రులు కూర్చుని పక్కన కూర్చుని మీరు ఆ పిల్లల యొక్క ప్రోగ్రెస్ కార్డ్ చూసి మీరు తెలుసుకుంటాం, మీరు ఆనందపడడం, అది నాకు జరగలా, నేను చేయలే. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఏ రోజు నేను పిల్లల పేరెంట్స్ మీటింగ్ నేను వెళ్ళలేదు. పెద్దానికి మా మిస్సెస్ వెళ్ళేది, నేను వెళ్ళేవాడిని కాదు, నా ఉద్యోగంలో నేను ఉండేవాడిని. ఇటు విద్యార్థిని కూడా ఇక్కడ ఉన్నా మొత్తం అందరి పిల్లలకి నేను చెప్పేది ఒకటే, మనకి ముఖ్యంగా చదువు. ఈ రోజు ఇప్పుడు వేదికపై మేము పైన కూర్చున్నామంటే దానికి ఒకే ఒక కారణం చదువు. డబ్బే కాదు, ఇంకో హోదాలు కాదు, ఇంకోటి కాదు. కేవలం చదువుకున్నాం కాబట్టి, ఆఫీసర్లు అయ్యాం కాబట్టి, లేదా మీ ప్రిన్సిపల్ గారు అయ్యారు కాబట్టి, లేదా అకౌంట్స్ ఆఫీసర్ అయ్యారు, లేదా ప్రజాప్రతినిధులుగా ఎన్నిక కాబట్టి, కానీ ఎంఈలో ఎంఈ గారు కానివ్వండి, ఎవరైనా సరే ఈ రోజు మేము ఈరోజు ఈ స్థాయిలో ఉండడానికి దాని ముఖ్య కారణం చదువు. ఆ చదువు అనేది కానీ జీవితంలో ఉంటే మనం ఏ స్థాయిగా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలు, ఇందాక హెడ్ మాస్టర్ గారు, ప్రిన్సిపాల్ గారు చెప్పినట్టుగా నేను ప్రైవేట్ పాఠశాలకు వ్యతిరేకం కాదు. ప్రైవేట్ పాఠశాలలో రైట్ ఆఫ్ ఎడ్యుకేషన్ యాక్ట్ ప్రకారం పేద పిల్లలకి ఏమైతే ఇవ్వాలో అందాలో అవి అందజేయమని మాత్రమే కొంచెం గట్టిగా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. నేను వాళ్ళు వెంటనే ఇవ్వడం జరిగింది. పేద విద్యార్థులకి ఇమ్మీడియట్లీగా వాళ్ళకి అక్కడ సీట్లు ఇచ్చినందుకు కూడా వాళ్ళకి నేను ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఎందుకంటే అంటే ప్రైవేట్, నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ప్రైవేట్ విద్యాలయాల్లో పెద్ద గొప్పగా ఉంటుందని నేనైతే చెప్పట్లేదు. మన ప్రభుత్వ పాఠశాలలో, ప్రభుత్వ విద్యాలయాల్లో, ప్రభుత్వ జూనియర్ ఉన్న సౌకర్యాల్లో చాలా వరకు అక్కడ ఉండవు. అలాగే మన ప్రభుత్వ విద్యా సంస్థలో ఉన్న టీచర్స్ గానే ఉన్నాయి. మీరు కావాలంటే మీ తల్లిదండ్రులు మీరు అడగండి, ఒక టీచర్ని పిలిచి అడగండి వాళ్ళు ఏం చదువుకున్నారనేది. పెద్ద పెద్ద చదువులు చదివి ఈ రోజు ఈ గవర్నమెంట్ స్కూల్స్ లో టీచర్స్ గా వస్తారు వాళ్ళు. చిన్న చిన్న చదువులు కాదు, ఇంటర్మీడియట్ డిగ్రీ చదివిన వాళ్ళు కాదు. ఇక్కడ ఎంఎస్సి బిఈడీలు, ఎంఫిల్ అయిన వాళ్ళు ఉన్నారు, పిహెచ్డి అయిన వాళ్ళు ఉన్నారు. ఎంత ఉన్నత చదువులు చదివి ఇక్కడ పాఠశాలలో, మన గవర్నమెంట్ పాఠశాలలో వాళ్ళు ఉపాధ్యాయులుగా వస్తారు. వాళ్ళ యొక్క నాలెడ్జ్ మన పిల్లలకి ఎంతో ఉపయోగపడుతుంది. గవర్నమెంట్ స్కూల్స్ లో ఉన్న నాణ్యత కానివ్వండి, ఫెసిలిటీస్ కానివ్వండి, ఇంకెక్కడ ఉండవు.